Hyderabad Gachibowli స్టేడియంలో eleventh Telangana state Masters athletic క్రీడా పోటీలు జరిగిన జరిగినాయి. ఈ టూ డేస్ నుంచి నిన్న ఈరోజు కూడా వయసుతో సంబంధం లేకుండా అందరూ థర్టీ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. అంతేకాదు హెల్త్ మినిస్టర్ స్వయంగా ఈ క్రీడా పోటీలు నిర్వహించడం జరిగింది. అంతేకాదు ఇక్కడ వయసుతో సంబంధం లేకుండా అందరూ థర్టీ నుంచి హండ్రెడ్ ఏజ్ ఏజ్ పర్సన్స్ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనతో పాటు ఉన్నది మేడ్చల్ జిల్లా వాళ్ళు. సో వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో ఒకసారి వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. Hi sir, ఎట్లా అనిపిస్తుంది సార్ ఈ ఏజ్లో కూడా గేమ్స్ ఆడి మంచిగా సక్సెస్ అయ్యారు?
Hi,
అసలు మీ మీ
I am I am seventy six. Basically, I go for physical fitness. That's why I join. I'm very happy
Nice nice sir, nice. అంటే ఎన్ని రో ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉన్నారు sir?
doing for ఈ అసోసియేషన్లో వన్ ఇయర్ నుంచి.
వన్ ఇయర్ నుంచి ఉన్నారు.
Yeah
ఎట్లా అనిపిస్తుంది సార్ ఇప్పుడు ఏజ్కి సంబంధం లేకుండా కూడా మంచిగా అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు?
yeah yeah wonderful. Everybody should join sports for their own benefit, physical fitness.
నా పేరు శ్రీనివాస్ రామరాజ్ అండి. నేను మేడ్చల్ డిస్టిక్ మా అసోసియేషన్ నుండి పార్టిసిపేట్ చేసినాను. ఇంతకుముందు డిస్టిక్ లెవెల్లో మాకు కాంపిటీషన్స్ అయినాయి. దాంట్లో ఎవరైతే విన్ అయినరో వాళ్ళకి ఈరోజు గచ్చిబౌలి స్టేడియంలో స్టేట్ లెవెల్లో అవుతుంది. నాది hundred meters, two hundred meters sprint. దాంట్లో ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నా. ఇప్పుడు హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ ఉంది ఫిఫ్టీ ఏజ్ గ్రూప్లో. అలాగే మా రామస్వామి గారు eighty two years, already short పుట్లో ఒక గోల్డ్ వచ్చింది తనకి.
ఎయిటీ టూ ఇయర్స్ అమ్మా నేను ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ నుంచి నేను చేస్తున్నా. షార్ట్ పుట్, డిస్కస్, హ్యామర్తో ఇంటర్నేషనల్ లెవెల్లో నేను గోల్డ్ మెడల్ తెస్తాను. నేను నేను ఫార్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నా. నేను పొద్దున ఫైవ్ ఓ క్లాక్ లేచి ఇవన్నీ ప్రాక్టీస్లు చేస్తా. నా నా లెక్కనే మన పిల్లలకి ఇట్లా అందరూ ఉండాలని నా ఉద్దే అదే ఉద్దేశంతో నేను మీ ఈ ఇంట్లో పార్టిసిపేషన్ చేస్తున్నా. పిల్లలు కూడా ఫుల్ జిమ్ ఉండాలి. వాళ్ళు స్పెషల్గా ఈ టీవీలు అవి ఫోన్లు గీన్లు ఇవన్నీ చూసుకుంటే ల్యాప్టాప్లు వద్దు, మన ఎక్సర్సైజ్ చేయాలి, రన్నింగ్ చేయాలి, వాకింగ్ చేయాలని నా ఉద్దేశం.
మాకు ఈరోజు మార్చ్ ఫాస్ట్లో కూడా మేడ్చల్ డిస్టిక్కి మాకు ఫస్ట్ ప్లేస్ వచ్చింది. మేమందరం కూడా మేడ్చల్ డిస్టిక్ వల్ల మార్చ్ ఫాస్ట్లో పార్టిసిపేట్ చేసినందుకు ఇందులో ట్వంటీ త్రీ డిస్టిక్స్ పార్టిసిపేట్ చేసినాయి. దాంట్లో మాకు మేడ్చల్ డిస్టిక్కి ఫస్ట్ ప్లేస్ వచ్చింది. దానికి మా రామస్వామి గారు దీనికి thank you, thank you madam, thank you madam.
Happy new year sir. చెప్పండి సార్, మీ ఏజ్ ఎంత సార్?
నా పేరు నా ఏజ్ నా పేరు సురేంద్ర కుమార్ అండి. నా age sixty seven years. Okay, నేను నా ఫిఫ్ నా ఫుట్బాల్ క్యారియర్లో ఫిఫ్టీ ఇయర్స్ అండి. సో దాని తర్వాత నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను అథ్లెటిక్స్, మా Masters Athletics చేస్తున్నాను. సో మా మీ హెచ్ఎంటీ ఈ Pallavi TV వాళ్ళ ద్వారా నేను రిక్వెస్ట్ ఏంటంటే, గవర్నమెంట్ దృష్టికి మీరు తీసుకెళ్ళాలి ఈ స్పోర్ట్స్ గురించి. Because of మనకు మనకి గ్రౌండ్స్ లేవు, ఉన్న గ్రౌండ్స్ కూడా ఇంకేదో రకంగా వాడు వాడేసుకుంటున్నారు. సో దాంట్లో డిస్ట్రిక్ట్ లెవెల్లో అట్లీస్ట్ ఒక టూ త్రీ గ్రౌండ్స్ ఉంటే సో అది మనకు పిల్లలకు కూడా గ్రౌండ్లకు పోయి ఎక్సర్సైజ్ చేసుకోవడము, వీళ్ళని చూసి ఇంకా ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఇంకా చేసుకోవడం అవకాశం అవకాశం వస్తుంది. సో ఆ ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు మనకు గ్రౌండ్లో మన గ్రౌండ్ లేదు, మనం వాకింగ్ ఎక్సర్సైజ్ చేయాలంటే రోడ్ పైన పోవాలి. ఆ రోడ్ పైన పోతుంటే ఆ ట్రాఫిక్ కూడా ఎట్లా ఉంటుందో తెలియదు, ఆ ట్యాక్సీ వాడు గుద్దుకుంటూ పోతాడు. ఒకసారి నాకు ప్రాబ్లం కూడా అట్లయింది కూడా, నా పక్క నుంచి రాసుకు వెళ్ళిపోయాడు నేను రన్నింగ్ చేస్తుంటే బస్ మన ట్యాక్సీ వాడు. సో అట్లా ఇన్సిడెంట్ జరగకుండా గవర్నమెంట్ కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని సో మేడ్చల్ డిస్ట్రిక్ట్లో అట్లీస్ట్ ఒక టూ త్రీ గ్రౌండ్స్ ఉండాలి. అంటే colony wise colony wise at least చిన్న గ్రౌండ్స్, ఈ జిమ్ ఓపెన్ జిమ్ కాకుండా ఒక చిన్న గ్రౌండ్ ఉంటే కనుక సో చాలా బాగుంటుంది. పిల్లలకు మనం తీసుకుపోయి గ్రౌండ్లో తీసుకుపోయి మనం తమ తగిన ఎక్సర్సైజ్ చేపించచ్చు, డెవలప్ చేయొద్దు. అంటే వాళ్ళకి ఇంటర్ ఇంట్రెస్ట్ వాళ్ళు ఉన్న ఇంట్రెస్ట్ స్పోర్ట్స్లో. సో ఇంకోటి ఏంటంటే నేను not not నేను not ordinary person. So నేను మా నా not ordinary person. నా సిక్స్టీ సెవెన్ ఇయర్స్ నేను నేను చేస్తున్నా అంటే ఇప్పుడు నేను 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 కాంపిటేటివ్లో పోతున్నా అంటే నాది నాసిక్లో నేను హండ్రెడ్ మీటర్స్ రన్ చేశాను, ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ వచ్చిందండి. Fourteen point five run fourteen five run second second and come.
Wow, మీ మీ ఎనర్జీకి Reason ఏంటిది?
ఎందుకంటే నేను డైలీ ఎక్సర్సైజ్ చేస్తాను. సో నా డిసిప్లిన్ is నన్ను నేను ముందుకు తీసుకెళ్తుందండి. ఇస్ నేను గ్రోత్ నేను చెప్పగల తెలుసుకోలేదు.
Nice nice nice
so that నన్ను చూసి ఇంకా ఇన్స్పైర్ కావాలి, అందరు పిల్లలుగా డెవలప్ కావాలని కోరుకుంటున్నాను.
nice sir, thank you.
So thank you very much. కానీ గ్రౌండ్ మా మనకి ఇది గ్రౌండ్ కొరకు మాత్రం గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలి. ఈచ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో at least two three grounds ఉండాలా, చిన్న చిన్న కాలనీలో గ్రౌండ్స్ ఉండాలా, అప్పుడే కానీ స్పోర్ట్స్ అనేది డెవలప్ అవుతుంది. సో ఈ హెల్త్ మన ఇది కాలేజ్ కూడా హెల్తీగా ఉంటాయి.
Nice, okay
ఓకేనా? ఇప్పుడు పిల్లలకి ఏంటంటే ఈ గ్రౌండ్స్ లేక తర్వాత ఎక్సర్సైజ్ లేక ఏమైపోతుందంటే ఆ గా గా అంటే తెలుసు కదా, గంజాయి, దానికి అలవాటు పడుతున్నారు. సో దాని చేత గవర్నమెంట్ చాలా ఇంట్రెస్ట్ తీసుకొని దాన్ని అరికట్టాలా, దీన్ని స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.
డిస్ట్రిక్ట్ అండి.
Rangareddy district, wow nice. So ఏ ఏ గేమ్స్లో పార్టిసిపేట్ చేశారు, ఎన్ని విన్ అయ్యారు ఒకసారి?
Shot put, hammer throw and discus throw. Hammer త్రోలో number two second వచ్చిందండి.
ఓ
యాక్చువల్ నాకు fifty years. So fifty years ఎందుకులే, ఒకప్పుడు నేను నేషనల్ బాక్సర్గా ఉండేవాడిని.
మీరు స్టిల్ థర్టీలో ఉన్నారు సార్.
అదే అయితే నాకు ఎందుకు అనుకున్నాను, కానీ నైంటీ నైంటీ ఫైవ్ ఇయర్స్లో ఉన్న వాళ్ళని చూసినప్పుడు చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది. నిజంగా ఈ ఎన్ఎంఏఏ వాళ్ళు అరేంజ్మెంట్స్ చాలా బాగా చేశారు, చాలా ఇన్స్పిరేషన్ ఉంది. సో మాకంటే పెద్దవాళ్ళని చూసి మేము ఇన్స్పిరేషన్ ఎలా తీసుకున్నామో అనేక మంది ఇలాంటి ఇన్స్పిరేషన్ తీసుకొని మంచి ఆరోగ్యాన్ని కాపాడుకొని మంచిగా అనేక మందికి భావితరాలకి క్రీడా రంగానికి ఒక మంచి స్ఫూర్తిగా నిలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి.
Thank you.
నమస్తే అండి, మాది వికారాబాద్ డిస్టిక్.
Parigi మన తాలూకా నుండి వచ్చాము. నేను ప్రస్తుతము మాజీ సర్పంచ్ పనిచేశాను. అయితే ఈ ప్రస్తుతం ఈ కార్యక్రమానికి రావడానికి ఈ క్రీడోత్సవం చూస్తుంటే చాలా ఆనందం ఉంది. ఏజ్కి సంబంధం లేకుండా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. మేము గతంలో సర్పంచ్ చేసినప్పుడు క్రీడలు ప్రోత్సహించుకుంటూ విద్యార్థులను ముందుకు తీసుకెళ్ళాం. ఇది ఒక క్రీడలను ఏదైతే ఏజ్కి సంబంధం లేకుండా ఈ క్రీడలు ఆడుతున్నారో ఇటువంటి క్రీడలు విద్యా వ్యవస్థలు కానీ అన్ని యువకులకు అందరికీ ఇన్స్పైర్గా తీసుకుంటే అన్ని గ్రామాలలో మారుమూల గ్రామాల్లో కూడా క్రీడాస్థలు ముందు ముందుకు ఉంటారు. కాబట్టి ఇంత చక్కటి అవకాశాన్ని వీరు ఏదైతే ఫౌండర్ ద్వారా కండక్ట్ చేసారో వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇది నిజంగా ఇక్కడ చాలా ఏజ్ వాళ్ళు ఎనభై ఎనభై నుంచి ఎనభై ఐదు సంవత్సరాల నుంచి మా ముప్పై సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల వరకు ఏజ్ వరకు కూడా అందరూ అన్ని కార్యక్రమాలు పాల్గొంటారు, అన్ని పార్టిసిపేట్ చేస్తారు. నేను కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి ముందుకు వచ్చాను. నా ఏజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇయర్స్ ఉందండి. నేను ఏమంటారు eight hundred and five K and shot పుట్లో కూడా పార్టిసిపేట్ చేస్తున్నామండి. చాలా ఇది నేను ఇక్కడ రావడం ద్వారా నేను కొత్త విషయాలు నేర్చుకున్నాను. ఈ యొక్క ఈ విషయాన్ని నేర్చుకున్న తర్వాత నా గ్రామాల్లో వెళ్ళి కూడా విద్యార్థులను ఈ క్రీడల్లో ఈ విధంగా పార్టిసిపేట్ చేయాలని చెప్పి వాళ్ళను సహకరించుకుంటూ నా వంతు కూడా వాళ్ళను క్రీడోత్సవాల్లో పాల్గొనేటట్టుగా నేను కృషి చేస్తానని చెప్పి ఇలా చక్కటి అవకాశాన్ని కల్పించినందుకు ఇక్కడ ఫౌండర్ వాళ్ళకు, ముఖ్య అతిథులకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తారు. అదేవిధంగా మీడియా ద్వారా కూడా మీరు ఇక్కడ వచ్చి కూడా ఇక్కడ క్రీడోత్సవాలను తెలుసుకొని మీరు అందరినీ ప్రోత్సహించినందుకు మీకు Pallavi Tv వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
My name is Dattatri. So I'm from Banswada, Kamareddy district. So నేను ప్రజెంట్ రిప్రజెంట్ చేస్తున్నది మేడ్చల్ డిస్ట్రిక్ట్ నుంచి రిప్రజెంట్ చేస్తున్నాను. నేను not only master games, నేను మాస్టర్ గేమ్సే కాకుండా ఓపెన్ మీట్ కూడా ఆడుతూ ఉంటాను. సో రీసెంట్గా క్రాస్ కంట్రీ కూడా వెళ్ళాను, టెన్ టెన్ కిలోమీటర్స్. సో నాగర్ కర్నూలులో జరిగినటువంటి దానికి కూడా నేను పార్టిసిపేషన్ చేయడం జరిగింది. అలాగే నేను మెదక్లో జరిగినటువంటి ఓపెన్ మీట్ కూడా వెళ్ళాను, అక్కడ బ్రాంజ్ మెడల్ వచ్చింది టెన్ కిలోమీటర్స్లో. సో అలా నేను ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్గా చేస్తూనే సో ఇలాంటి ఏవైతే స్పోర్ట్స్ ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయో సో వాటిలో కూడా నేను పార్టిసిపేషన్ చేస్తూ ఉంటాను. అలాగే Hyderabad రన్ కానీ ఏవైతే మోటివేషన్ రన్స్ ఉంటాయో వాటిని కూడా నేను పార్టిసిపేషన్ చేస్తాను, రోడ్ షో రన్స్. సో అలాగే ఇలా నేను పార్టిసిపేషన్ చేయడం వల్ల ఏదైతే మా స్కూల్ పిల్లలు ఉంటారో వాళ్ళకు మోటివేషన్గా ఉంటుంది. సో వాళ్ళు మొబైల్ అడిక్ట్ కాకుండా గేమ్ వైపు రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి నేను మోటివేటెడ్గా ఉండాలన్న ఉద్దేశంతో నేను ఒక ఈ రంగాన్ని ఎంచుకోవడం జరిగింది. నాకు చిన్నప్పటి నుంచి చాలా స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. సో నేను ఏదైతే మిస్ అయ్యానో అది ఇప్పుడు నేను ఫుల్ఫిల్ చేసుకుంటున్నాను.
హాయ్ అండి, నా పేరు David Raju. Forty five plus age గ్రూప్లో ఆడుతున్నాను. యాక్చువల్ నేను civil contractor and real estate చేస్తాను. అయితే ఫోర్ గత ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఈ స్పోర్ట్స్లో రావడం జరిగింది. మాకు డేవిడ్ ఫ్రాన్సిస్ గారని సెవెంటీ ప్లస్ గ్రూప్లో ఆయన మంచి సీనియర్ మోస్ట్ గోల్డ్ మెడలిస్టు. మరి ఆయన ద్వారా మేము ఇక ఈ స్పోర్ట్స్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. ఫోర్ ఇయర్స్ నుంచి కంటిన్యూగా ఆడుతున్నాము. డిస్టిక్, స్టేటు, నేషనల్, రీసెంట్గా మన నేపాల్ ఇంటర్నేషనల్ కూడా ఆడొచ్చాము. మూడు గోల్డ్ మెడల్ వచ్చినాయి. మరి ఈ విధంగా మాకు ఈ మర్రి లక్ష్మారెడ్డి గారు ప్రోత్సాహిస్తున్నారు, ముందు నడిపిస్తున్నారు. తర్వాత రేవంత్ రెడ్డి గారు గౌ ప్రభుత్వం కూడా మాకు సహకరిస్తుంది. మరి ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఈ స్టేట్ మీట్లో నుంచి నెక్స్ట్ మాకు నేషనల్ ఉంది కేరళలో.
ఇరవై తొమ్మిది తారీఖు బయలుదేరుతున్నాం. ఇక్కడ నుంచి ముప్పై ఒకటి నుంచి మూడు తారీఖు మూడు మూడో తారీఖు వరకు అక్కడ కేరళలో జరుగుతుంది నేషనల్స్. అక్కడ కూడా కంపల్సరీ గోల్డ్ మెడల్ కొడతామని మేము ముందుకు ఆశిస్తూ ఉన్నాము. మరి ఈ విధంగా మాకు ఎంకరేజ్ చేసినటువంటి మా యొక్క లక్ష్మారెడ్డి గారికి, టీంకి అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కూడా, కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you అండి.
Hi, good afternoon. मेरा नाम जितेंद्र पटेल है और at present my age is fifty five. So since last ten years I am playing for Master Athletics at Hyderabad. This event, from heart I am saying that I was not aware of what is Master Athletics. But since in my school life I was a state, district and division champion for uh, athletics, uh, hundred meter, two hundred, four hundred, long jump and triple jump. So after completing uh, my educations, I was in uh, some uh, job field. Then I lost uh, uh, sports interest. Again, I picked up uh, with suggestions and support from our coaches in year twenty, uh, two thousand sixteen. So uh, my first state level, I, I played in same stadium for uh, long jump, triple jump and high jump, and I stood second place in high jump. Then afterwards, uh, they sent me for state level. Then I stood uh, silver medalist in two thousand twenty-one uh, for uh, national, uh, national meet. I stood uh, silver medalist uh, for Pan India. Okay. So last year uh, again I participated and I got silver, uh, silver medalist for triple jump. And I thanks to all my team members, our coaches, our, our spectators who are every time they are supporting, involving, encouraging to be at track for good performance. Thank you. Thank you very much. Thank you.